కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము 30వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. పనులు నాగరికుని మూలమున జరుగుచుండెను. నగరములోని బంధనాగారములు, రక్షక స్థానములు అతని వశమందుండెను. నాగరికునికి సహాయమును చేయుటకై ఎప్పటి మున్సిపల్ కౌన్సిల్ వలె అకాలమున ప్రజలెన్నుకొను సభలు లేనట్లు కనిపించుచున్నది. అందుచేత నాగరికుడు సర్వాధికారిగా నగరమును పాలించుచుండెను. 2-36-147. రాజ్యమును పాలించుటలో బహిరంగముగా పనిచేయు అమాత్యులు, అధ్యక్షులు మున్నగువారు ఎంతటి ప్రాధాన్యమును వహించుచుండిరో అంతటి ప్రాధాన్యమును గూఢచారులు కూడా వహించుచుండిరి. చారచక్షయు అను పేరు రాజునకుండుట కదియే కారణము. అతడు సమస్త విషయములను గూఢచారుల సాధనమున తెలుసుకొనుచుండువాడు. అతని దినచర్యలో కొంత భాగము గూఢచారులతో సంతృప్తి చెందుటకు వినియోగింపబడుచుండెను. ఇందుగల లందుడను సందేహమువలదు. చక్రీ సర్వోపగంతుడు అనినట్లు వారి రాజ్యములోని సమస్త ప్రదేశములందును శత్రు రాజ్యములందును సంచారము చేయుచుండువారు. వారు వేసుకొనిన వేషము లేదు. సిద్ధులు, తపస్సులు, జ్యోతిష్యులు, సాముద్రిక శాస్త్రప్రవీణులు, ఇంద్రజాలకులు, వర్తకులు, కర్షకులు, మందకాపరులు, నటులు, నర్తకులు, గాయకులు, కుశీలవులు, వంటవాండ్రు, వడ్డించువారు, ధనికుల ఇండ్లలో ఇతరములగు పనిచేయువారు. ఇట్టివారి వేషములలో వారు సంచరించు రహస్యములను తెలుసుకొని రాజునకు అమాత్యునికి తెలియపరచుచుండిరి. వారిలో పురుషులతో స్త్రీలతో కూడా అనేకములుండిరి. కొందరు హత్యలు గావించి విషప్రయోగము చేయుటందు ప్రవీణులుండిరి. తమ ఉద్దేశములను